ఓం శ్రీ గురుభ్యో నమః. ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్ అంటుంది వేదం. ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అసహజమైన కింకరులకు వరాలను సైతం మరియు ఎటువంటి కోరిన కోరికలను తీర్చేవాడు ఆ పరమశివుడు. దుఃఖభూయిష్టమైన ఈ మానవ జీవితానికి పంచాక్షరి మంత్రమైన ఓం నమఃశివాయ అనే మంత్రమే తరుణోపాయమని నారాయణ ఉపనిషత్తు చెబుతూ ఉంది మనకు. సి అనే శబ్దం పాపాలను నశింపచేస్తుంది. వా అనే అక్షరం మోక్షాన్ని అందిస్తుంది. అందుకే శివనామస్మరణం సకల శుభకారకం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. ఆకాశం లింగమిత్యాహుః పృథ్వీ తస్య పీఠికాం అంటుంది శివ సంబంధిత శాస్త్ర ప్ర ప్రపంచం. ఈశ్వరుడు విశ్వవ్యాపికమైన చైతన్య ప్రపంచానికి స్థూలంగా కనిపించే నిరాకార రూపం అదే లింగాకారం. నిర్గుణ బ్రహ్మోపాసనకు ప్రతీకగా ఉండే రూపమే లింగరూపం. అలాంటి లింగాకారంతో బ్రహ్మసూత్రంతో కొలువు తీరి ఉన్న అత్యంత మహిమాన్వితమైన నిరాకార బ్రహ్మసూత్రంతో కొలువై లింగరూపంలో ఉన్న రామేశ్వరుడిగా పూజలందుకుంటున్న దేవస్థానమే rameswarudi devstanam. ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాం. వజ్రకరూరు మం ప్రాంతంలోని పార్వతీ పరమేశ్వరుడి రూపంలో రామేశ్వరుడిగా కొలువు తీరి ఇక్కడికి వచ్చిన భక్తులను కాపాడుతూ ఉన్నాడు ఆ తండ్రి. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. బ్రహ్మసూత్రంతో ఉన్న ఆలయంలో ఉన్న ఈ స్వామివారిని పూజ చేయటం కోటి జన్మల పుణ్య ఫలమని శివ సంబంధిత శాస్త్రం చెబుతూ ఉంది మనకు. ఇలాంటి స్వామికి అభిషేకం చేస్తే మామూలు లింగంకి అభిషేకం కోటి సార్లు చేస్తే ఎంత పుణ్యఫలం వస్తుందో అంతటి పుణ్యఫలం వస్తుందని శాస్త్రం. ఇక ఆలయ చరిత్ర ప్రకారం తొమ్మిది వందల సంవత్సర కాలంలో అంటే రెడ్డి రాజుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా ఆలయ కట్టడం ద్వారా తెలుస్తూ ఉంది మనకు. ఇక్కడి ఆలయంలో స్వామివారిని దర్శించి అభిషేకం చేస్తే ఐశ్వర్య ఐశ్వర్యవంతులవుతారట. బ్రహ్మసూత్రంతో ఉన్న శివలింగాలు అత్యంత అరుదు. అలాంటి వాటిలో ఈ ఆలయం కూడా ఒకటి. రాయలసీమ ప్రాంతంలోని అతి పురాతనమైన దేవస్థానాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఉరవకొండ నుంచి గుంటకల్కి వెళ్లే రహదారికి దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం.
ఇక ఆలయంలోని విశేషాలను చూద్దాం. ఇక ఆలయంలోకి అడుగు పెట్టగానే ధ్వజస్తంభం మరియు నవగ్రహాలు దర్శనమిస్తాయి మనకు. ఇక ఆలయ అంతరాలయంలో అడుగు పెట్టగానే పార్వతీ పరమేశ్వరుల తనయులు వినాయక స్వామి మరియు కార్తికేయుడు దర్శనమిస్తారు. ఆ తర్వాత బసవేశ్వర స్వామివార్లు తన స్వామివారికి జరిగే అభిషేకాలను, పూజలను పర్యవేక్షిస్తున్నట్లుగా పెద్ద నందీశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక గర్భాలయంలో అమ్మ అయ్యవార్లు ఆసీనులై మనకు దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారు నిర్గుణ స్వరూపుడై బ్రహ్మసూత్రంతో ముడి లింగాకృతిలో దర్శనమిస్తూ ఉన్నారు మనకు. ఇక అమ్మవారు తన స్వామివారి వెనుక జరిగే అభిషేకాలను పర్యవేక్షిస్తున్నట్లుగా స్వామివారి వెనక పార్వతీదేవిగా మనకు దర్శనమిచ్చి కాపాడుతూ ఉంది ఆ తల్లి. ఇక ఆలయంలో జరిగే పూజా విశేషాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కార్తీక మాసం, మాఘమాసం, సోమవార అభిషేకాలు, శనిత్రయోదశి పర్వదినాన అభిషేకాలు మరియు మాస శివరాత్రి పూజలు, అమావాస్య అన్నదానాలు అత్యంత నయనానందకరంగా జరుగుతాయి. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇక్కడ స్వామివారు లింగాకృతిలో బ్రహ్మసూత్రంతో కూడి ఉన్నారు. అలాంటి స్వామివారిని దర్శించి అభిషేకం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని శివ సంబంధిత శాస్త్రం చెబుతూ ఉంది మనకు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు కోరిన కోరికను నెర కోరుకొని అభిషేకం చేయిస్తే ఐశ్వర్యానికి లోటు ఉండదని ఇక్కడి స్థానికుల ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి అత్యంత మహిమాన్వితమైన ఆలయ గోపురం శిథిలావస్థకు చేరిందండి. దీనికోసం దాదాపు పది లక్షల వరకు ఖర్చవుతుంది. దీనికోసం విరాళాలను కూడా సేకరించడం జరుగుతోంది. ఎవరైనా తమకు తోచిన విరాళాలు ఇవ్వాలి అనుకుంటే క్రింద అర్చక స్వామికి కాంటాక్ట్ అవ్వగలరు. ఇది కేవలం శిథిలావస్థకు గురై అభివృద్ధి కోసం పాటుపడుతున్న అర్చకులు మరియు గ్రామ ప్రజలు ప్రజలు చేస్తున్న కృషిని చూసి నా వంతు సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. ఇలాంటి దేవాలయాలను కాపాడుకోవడం ప్రతి హిందువుగా మన ధర్మం కూడా. అందుకే ఈ ఇన్ఫర్మేషన్ని అందిస్తున్నాను. అన్యదా భావించవద్దని మనవి. ఇలాంటి ఆలయాలు ప్రతి హిందూ మరియు సనాతన ధర్మానికి ఎప్పుడు పట్టుకొమ్మలే. ఇలాంటి ఆలయాలను కాపాడుకోవడం ప్రతి హిందువుగా మన ధర్మం కూడా.